Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. కరెక్ట్గా అప్పుడే పిల్లలతో కలిసి ఆకాష్, మేఘన ఇద్దరూ కూడా ఆ ఇంటిలోనికి రావటంతో గౌతమ్, వర్ష ఇద్దరూ కూడా తేరుకొని నార్మల్ అయ్యి ఒకరిని ఒకరు సూటిగా చూసుకోలేక ఇబ్బంది పడుతూ మేఘన వాళ్ళ దగ్గరకు వచ్చేస్తారు. భాషిత నాన్న అనుకుంటూ గౌతమ్ కాళ్ళను చుట్టేస్తే, ఈ ఇల్లు మనదేనా? చాలా బాగుంది ఆకాష్ డాడీ, మనదే అని చెప్పి చూపిస్తాను అని ఇక్కడికి తీసుకొని వచ్చారు అంటూ కళ్ళు టపటపా కొడుతూ చెప్పింది. గౌతమ్ భాషితను ఎత్తుకొని, అవునరా బుజ్జితల్లి, ఈ ఇల్లు మనదే, మరి నీకు నచ్చిందా లేదా ఈ ఇల్లు అని అడుగుతాడు. భాషిత కూడా చుట్టూ చూస్తూ చాలా బాగుంది అని అంటుంది. వర్ష భార్గవ్ చుట్టూ చేతిని వేసి, ఏంటి నాన్న నీకు నచ్చలేదా ఇల్లు? నువ్వు సైలెంట్గా ఉన్నావు, నచ్చలేదు అంటే చెప్పు, నీకు నచ్చిన విధంగా వెంటనే మార్చేద్దాం అంటూ ప్రేమగా మాట్లాడుతుంది. భార్గవ్ కొంచెం ఇబ్బందిగానే నచ్చింది, బాగుంది అని ఒక్క ముక్కలో చెప్పేస్తాడు. ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? నన్ను నువ్వు మమ్మీ అని పిలు ఇక నుండి. మేఘన మీకు అమ్మ ఎలానో ఈ వర్ష మమ్మీ కూడా మీకు అలానే. నా దగ్గర మీరు మొహమాట పడవలసిన అవసరం లేదు, ఇబ్బంది పడవలసిన పని లేదు అంటూ భార్గవ్ తల మీద చెయ్యి వేసి నిమురుతూ ప్రేమగానే చెప్పింది వర్ష. భార్గవ్ చిన్న నవ్వే సమాధానం అవుతుంది. ఆకాష్, ఏంటి ఇద్దరు ఇల్లు చూడటానికి వచ్చారా? ఇంటిని చూడటం అయిపోయిందా లేదా అని సాగదీస్తూ గౌతమ్ వర్ష ఇద్దరిని చూస్తూనే అడుగుతాడు. గౌతమ్ కూడా నవ్వుతూ, ఇప్పుడేరా చూడటం అయిపోయింది, వర్ష ఇందులో ఏమైనా మార్పులు చెయ్యాలి అంటుంది ఏమో అని చూపించటానికి అని తనని తీసుకొని వచ్చాను, తనకి కూడా ఇల్లు బాగా నచ్చాలి కదా అని నవ్వుతూ వర్ష వైపు చూస్తూ అన్నాడు. సరే సరే, మేము పిల్లలిద్దరికి కూడా ఇల్లంతా చూయిస్తామంటూ ఆకాష్ మేఘన ఇద్దరు పిల్లలిద్దరినీ తీసుకొని ఇల్లంతా చూపిస్తూ ఎక్కడ ఏది, ఎవరి రూమ్ ఎక్కడ అనేది చెప్తూ ఉన్నారు. వర్ష మనసులోనికి ఎటువంటి దిగులు లేకపోవటంతో ఒకప్పటిలా ఫ్రెండ్గా గౌతమ్తో మాత్రమే సరదాగా మాట్లాడుతూ ఉండేది అక్కడ. ఇప్పుడు కూడా ఒక ఫ్రెండ్గానే చూస్తూ అలా పిల్లలిద్దరితో కలిసి ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా ఇల్లంతా చూసి కిందకు వచ్చి, సరే ఇక మనం వెళ్దామా అని అడుగుతారు. అలా అందరూ కలిసి ఆకాష్ ఇంటికి చేరుకుంటారు. గౌతమ్ కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి తన ఇంటికి వెళ్ళిపోతాడు. పిల్లలిద్దరూ కూడా అలవాటు ప్రకారం మేఘన పక్కనే పడుకొని నిద్రపోతూ ఉంటారు.
అలా పిల్లలిద్దరూ నిద్రపోయిన తర్వాత ఆకాష్ మేఘన దగ్గరకు వచ్చి తనని నిద్రలేపుతూ ఉంటాడు. ఆమెతో కాసేపు టైం స్పెండ్ చేయాలి అనిపించి మేఘన చిన్నగా కళ్ళు తెరిచి అక్కడ ఆకాష్ని చూసి, ఏంటి ఆకాష్ నువ్వు ఇక్కడికి వచ్చావు? పిల్లలు నిద్రపోతున్నారు, వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, నువ్వు వెళ్ళిపో అని అంటుంది. అబ్బా మేఘన, వాళ్ళు నిద్రపోతున్నారులే, నువ్వు అలా కాసేపు నాతో రా, నీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి అంటున్నా రాను అని మేఘన అనడంతో బలవంతంగా ఆమె చేతిని పట్టుకొని తీసుకుని అక్కడి నుంచి డాబా మీదకు తీసుకుని వెళ్తాడు ఆకాష్. అబ్బా ఏంటి ఆకాష్, ఇంత నైట్ పూట ఇలా తీసుకుని వచ్చావు, నేను కనపడకపోతే పిల్లలిద్దరూ కంగారు పడతారు. ఒసేయ్, వాళ్ళు నిద్రపోతున్నారు, లేవరు, ఇక నువ్వేమీ టెన్షన్ పడవలసిన పని లేదు. అసలు నువ్వు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నీతో మాట్లాడాలి అంటే టైమే కుదరటం లేదు, అంతా బిజీ బిజీగా గజిబిజిగా జరిగిపోతూ ఉంది. అబ్బా ఆకాష్, ఇంత అర్ధరాత్రి నాతో నువ్వు ఎంతగా ఏం మాట్లాడాలి? ఆ మాట్లాడేదేదో ఉదయం మాట్లాడితే సరిపోతుంది కదా అంటూ డాబా సైడ్ పట్టుకొని నిలబడుతూ అన్నది. ఆమెను వెనక నుంచి హత్తుకుంటూ, ఉదయం నీతో మాట్లాడాలంటే ఎవరో ఒకరు నీతో పాటు ఉంటూనే ఉంటున్నారే, పిల్లలు లేదంటే అత్తయ్య మామయ్య గౌతమ్ వర్ష అమ్మ నాన్న ఎవరో ఒకరు వదిలిపెట్టకుండా నీ చుట్టూనే తిరుగుతున్నారు, ఇక నీతో నేను ఎలా మాట్లాడాలి అంటూ ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. ఆ ముద్దుకి ఆమె శరీరం చిన్నగా ఆ ముద్దుకి ఆమె శరీరం చిన్నగా కంపి కంపించిపోతూ ఉండటంతో వణికే గొంతుతో, అలా అంటావేంటి ఆకాష్, అందరూ మాట్లాడుతూ ఉన్నారు కదా నీలానే అని చిన్నగా అంటుంది. అందరూ మాట్లాడితే నా స్పెషాలిటీ ఏమి ఉంటుంది అంటూ ఆమెను తన వైపు తిప్పుకొని అంటాడు. అప్పటికే అతను పైకి ఎందుకు పిలిచాడో అర్థమై ఆమె కనురెప్పలు సిగ్గుతో వాల్చేస్తుంది. ఇటు ఒకసారి నా వైపు చూడు అంటూ ఆమె గడ్డం పట్టుకుని పైకి లేపి, నీతో మాట్లాడాలి అని నేను పిలిస్తే నువ్వేంటే అలా నేల చూపులు చూస్తూ ఉన్నా, ఇక నేను ఎవరితో మాట్లాడాలి? నేలతో మాట్లాడాలా, ఆకాశంతో మాట్లాడాలా, ఏం మాట్లాడాలి అని అన్నాడు. మేఘన చిన్నగా తలపైకెత్తి, చెప్పండి ఏం మాట్లాడాలి అని అంటుంది. ఆమెను గుండెలకు హత్తుకుంటూ, నిజం చెప్పాలి అంటే ఏం మాట్లాడాలో నాకు కూడా తెలియటం లేదు, కానీ నీతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది, అందుకే నిన్ను ఇక్కడికి ఇలా తీసుకొని వచ్చాను అంటూ అలానే ఆమెను గుండెలకు హత్తుకొని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి ఉండిపోతాడు.
ఆమె కూడా ఆ క్షణాన్ని చుట్టూ చల్లగా వీచే పిల్లగాలి తన చెవికి శ్రావ్యంగా వినిపించేంతగా తన పిల్లగాడి గుండె సవ్వడి వింటూ అలానే ఉండిపోయింది. కాసేపటికి ఆకాష్ కింద కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆకాశంలో సగంగా కనిపిస్తున్న ఆ చందమామని చూస్తూ, పక్కనే మేమున్నామంటూ తలుకు తలుకుమని మెరుస్తూ కనిపిస్తూ ఉన్న చుక్కలని చూస్తూ ఆమెతో ఎన్నో ఊసులు చెప్తూ ఉన్నాడు. ఆమె కూడా అతని సాంగిత్యంలో ఆనందంగా అతను చెప్పేవి వింటూ అలా చాలాసేపు కూడా ఆ కబుర్లలోనే టైం మర్చిపోయి లోకాన్ని మర్చిపోయి హ్యాపీగా గడిపారు. అలా ఎప్పటికో ఇద్దరు మాటలు ఆపట ప్రవాహాన్ని ఆపి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. ఇక రెండు రోజుల్లోనే పెళ్లి ఉండటంతో పనులన్నీ కూడా వేగవంతం అవుతూ ఉన్నాయి. ఆకాష్ గౌతమ్ ఇద్దరినీ కూడా పెళ్లి కొడుకుని చేస్తారు. అలానే వర్ష మేఘన ఇద్దరిని పెళ్లి కూతుర్లని చేస్తారు. చిన్న పిల్లలిద్దరు కూడా ఆ పెళ్లిని బాగా ఎంజాయ్ చేస్తూ పెళ్లిలో అటూ ఇటూ తిరుగుతూ అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. మెహందీ, సంగీత్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పెద్దగా ఎవరిని పిలవకపోయినా దగ్గర వారిని మాత్రమే పిలవటంతో చాలా సింపుల్గా అన్ని ఫంక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ అందరూ కూడా ఆ ఫంక్షన్స్ని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరికి ఏ చిన్న ప్రాబ్లం కూడా రాదు. అలా పెళ్లి రోజు రానే వచ్చేసింది. చందమామను మించిన బుట్ట బొమ్మలో పెళ్లి కూతురు గెటప్లో అందంగా రెడీ అయ్యి ఉంటారు మేఘన, వర్ష. వాళ్ళ చందమామలను చూడటానికి రెడీ అయ్యి పెళ్లి పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పే పూజలు చేస్తూ ఉంటారు పెళ్లి కొడుకులు ఇద్దరు ఆకాష్, గౌతమ్. అలా పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని చెప్పటంతో జగతి మేఘనని, అన్నపూర్ణ వర్షాన్ని తీసుకుని పెళ్లి పీటల దగ్గరకు వస్తారు. వాళ్ళ చెలి వాళ్ళ దగ్గరకు చేరుతూ ఉండటంతో వాళ్ళ అందాన్ని చూస్తూ కళ్ళు నోరు వాళ్లకు అప్పగించేసి అటువైపు చూస్తూనే ఉండిపోతారు. ఇటువైపు పంతులు చెప్తున్న పూజ కూడా చెయ్యటం మానేసి మరీ ఇద్దరు వాళ్ళ సతీమణి వైపే చూస్తూ ఉన్నారు. బాబు, పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడూ వాళ్ళనే చూస్తూ ఉండవచ్చు, ముందు ఈ పూజ చేయండి నాయనా అని పంతులు గారు పిలవటంతో అబ్బా ఈ పంతులు గారు ఒకరు అని ఇద్దరూ కూడా పంతులు గారిని తిట్టుకుంటూ చెప్పే పూజని చేస్తూ ఉంటారు. అలా పెళ్లి కూతుర్లు ఇద్దరినీ కూడా ఎవరి జంట పక్కన వాళ్ళని కూర్చోబెడతారు. అలా పంతులు గారు నలుగురి చేతుల్లో కూడా జీలకర్ర బెల్లం పెట్టి ఎదుటిగా ఉన్న వారి జంట మీద పెట్టమని చెబుతారు. నలుగురు కూడా అలానే చేస్తారు. అప్పటి వరకు వాళ్ళకి అడ్డుగా ఉన్న తెర తొలగిపోతుంది. ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా చూస్తూ ఉండిపోతారు. అలా ఒకరిని ఒకరు పెళ్లి కూతురుగా కనిపిస్తూ పెళ్లి కొడుకుగా కనిపిస్తూ ఉన్న వాళ్ళని వాళ్ళ కళ్ళల్లో మనసులో వాళ్ళ రూపాన్ని నింపుకుంటూ ఉన్నారు.
అలా జరగవలసిన తతంగం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఆకాష్ గౌతమ్ ఇద్దరి చేత కూడా పంతులు గారు వాళ్ళ సతీమణి అయిన పక్కన కూర్చున్న వాళ్ళ భార్యల మెడలో తాళిని కట్టమని ఇస్తారు. ఆకాష్ గౌతమ్ ఇద్దరు తమ ప్రాణసఖి ప్రియసఖి మెడలో మూడు ముళ్ళు వేస్తారు. అలా రెండు జంటలకి కూడా పెళ్లి చాలా సింపుల్గానే జరిగిపోతుంది. అంతకుముందు ఆకాష్ వర్ష ఇద్దరికీ కూడా పెళ్లి జరుగుతున్నప్పుడు అన్నపూర్ణ ఆనందపడుతూ ఉంది. కానీ మనసులో ఏదో చిన్న వెలితి ఉన్నట్లు ఫీల్ అవుతుంది. కానీ ఇప్పుడు అటువంటి బాధ ఏమీ కూడా ఆమె మనసులో లేకుండా చాలా ఆనందంగా తన ఇద్దరి కూతుర్ల పెళ్లిని కూడా కన్నుల విందుగా చూస్తూ ఉంటుంది. పక్కన ఉన్న నరేష్ ఆమె ఆనందాన్ని చూస్తూ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకొని తను కూడా ఇంకా ఎక్కువగా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇప్పటికీ తన కూతుర్లు ఇద్దరూ తన కళ్ళ ముందే ఉన్నారు అని. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక పెళ్లి జరిగిపోవటంతో ఆనందంగా ఆ జంటల మీద అక్షంతలు వేసి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రెండు జంటలు కూడా ఒకరి మీద ఒకరు తలంబ్రాలు పోసుకుంటూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత పంతులు గారు బిందెలో ఉంగరం వేసి తీయమని రెండు జంటలకి కూడా చెప్పారు. రెండు జంటలు చాలా తెలివిగా ఒకరిని ఒకరు ఓడించుకోకూడదు, ఒకరిని ఒకరు గెలిపించుకోవాలి అనే తీరుతో మొదటి రెండు సార్లు పంచుకుంటారు రెండు జంటలు ఒకరికి ఒకరుగా. ఫస్ట్ టైం ఆకాష్ తీస్తే మరోసారి మేఘన తీస్తుంది. అలానే రెండవ జంట అయిన గౌతమ్ వర్ష ఇద్దరు కూడా అలానే. వర్ష మొదటిసారి తీస్తే గౌతమ్ రెండవసారి ఉంగరాన్ని బిందెలో నుంచి బయటకు తీస్తాడు. అలా మూడవసారి వచ్చేసరికి రెండు జంటలు కూడా ఆ ఉంగరాన్ని ఇద్దరు చేతులు పట్టుకొని బిందెలో నుండి పైకి తీస్తారు. వాళ్ళ మధ్య ఉన్న ప్రేమని అక్కడ ఉన్న అందరికీ కళ్ళకు కూడా కట్టిపడేస్తుంది. ఏ పోటీలోనూ ఎవరిని ఓడనివ్వకుండా వాళ్ళు ఓడిపోకుండా ఇద్దరు గెలిచిన తీరు చాలా ముచ్చటగా అనిపిస్తుంది. పంతులు గారు నవ్వుతూ, బాగుందయ్యా మీరు చేసిన ఈ పని, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో కలకాలం సంతోషంగా ఉండండి అని వాళ్ళని దీవించారు. ఆ తర్వాత అరుంధతి నక్షత్రం చూపించటం అయిపోవటంతో రెండు జంటలు కూడా వాళ్ళ కొత్త ఇంటి దగ్గరకు వస్తారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మధ్య మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి.